Happy birthday to you.
Happy birthday to అరే లక్కీ, డాడీకి ఫోన్ చేయి నాన్న, వస్తాడో లేదో, ఇంత టైం అయింది మరి.
ఆ మమ్మీ. సరే, మన ఫోన్ ఇరా.
ఈరోజు కూడా మరి వస్తాడో రాడో.
హలో డాడీ,
ఆ చెప్పురా బంగారు తల్లి.
వస్తున్నావా డాడీ ఇవాళ?
అబ్బా ఈరోజు వస్తలేను, ఇప్పుడు నైట్ అయింది కదా, రేపు మార్నింగ్ వస్తా.
సరే డాడీ, అయితే రేపు నా birthday కదా, రాంగా cake, క్యాప్, స్నో, బాంబులు ఇవన్నీ తీసుకొని రా.
నాకు గుర్తుందిరా, నీకు అన్నీ తీసుకొస్తా,
తొందరగా రమ్మనే.
సరే డాడీ, రేపు తొందరగా రా, లేట్ చేయకు మళ్ళీ.
తొందరగానే వస్తా. ఓకే, ప్రొద్దున బస్కి వచ్చేస్తా.
సరే సరే, బాయ్.
బాయ్.
రేపు వస్తారట మమ్మీ.
రేపు వస్తాడట్నా? సరే మరి.
సరే మమ్మీ, రేపు నా birthday కదా, మరి ఏం చేసుకుందాం మనం రేపు స్పెషల్గా?
మరి ఏం చేద్దాంరా నీ బర్త్డేకు?
అమ్మా నాకు ఒక ఐడియా వచ్చింది,
ఏంటిదిరా నాని?
kunda chicken చేద్దామే. ఫుల్ మంది kunda chicken చేస్తారు బర్త్డేలకి, మస్తు ఉంటదట, మనం కూడా చేద్దామే.
అవునారా manu?
అవును మమ్మీ.
అవునే మమ్మీ, ఇప్పుడు అందరు kunda chicken చేసుకుంటారు, మనం కూడా చేసుకుందాం రేపు.
సరే పట్టురిగా, మీరు ఇద్దరు అన్నాం కదా అప్పుతుందా. మనం కూడా ఎప్పుడు రొటీన్ గా చేసినట్టే కాకుండా వెరైటీగా చేసినట్టు ఉంటది నీ birthday.
అవును
అబ్బా మంచిగా akka birthday kunda chicken mummy.
ఈ సంబరం బాగా అవుతుందిరా లక్కీ, kunda chicken అంటే.
మమ్మీ మనం ఎప్పుడు చేసుకోలే కదా, ఈసారి బాగా చికెన్ తెచ్చి చేద్దామే.
చేద్దాం రా, నీ కోరిక మేరకు akka birthday kunda chicken తోటే సెలబ్రేషన్ చేసుకుందాం.
సరే మమ్మీ, ఇక నేను పోయి పడుకుంటా, రేపు పొద్దున్న లేవాలి కదా.
పడుకోపో, టైం కూడా బాగా.
Fifteen minutes later.
అరే manu, టైం బాగా అయింది, పడుకుందాం పా, టీవీ బంద్ చెయ్యిగా.
మమ్మీ టీవీ బంద్ చేస్తా కానీ అక్కకి మనం ఇవాళ పన్నెండింటికి లేచి విషెస్ చెప్పానే బర్త్డేది.
అవునరా manu, నిజమేరా, విషయం చెప్పాలి మనం, నీ మర్చిపోయినరా, మంచిగా గుర్తు చేసినా నువ్వు. సరే మరి టైం బాగా అయింది, పండుకుందాం పా.
మమ్మీ ఆ ఫోన్ ఇయ్యే, నేను అలారం పెడతా.
అవునరా నిజమే, మనకు తెలియకపోతే ఎట్లా, అలారం పెట్టు పన్నెండు గంటలకి.
సరే
ఇక సరేపా, టీవీ బంద్ చేసినావా?
బంద్ చేసిన.
సెల్ ఇక్కడ పక్కకు పెట్టురా, మళ్ళీ వినరాదు.
పక్కకే పెడతానని. ఇంకా అమ్మా అమ్మే,
ఏందిరా పండుకోకుండా?
అల్లారం మోగుతానే మనం పెట్టిన కరెక్ట్ టైంకి.
అరే అది ఫోనే కదరా, అలారం మోగకుంటే ఎందుకు సప్పుడేకుంటది? మోగుతుంది, పండుకోరా, లేట్ అయింది.
సరే.
Fifteen minutes later.
అమ్మా అమ్మా,
అరే ఏంటిదిరా, నిద్ర పోనిస్తావా పోనీయవా నన్ను? ఎందుకు ఉరుతున్నావురా?
పదకొండు అవుతుంది టైము, ఇంకెప్పుడు పన్నెండు అయితే? ఇంకెప్పుడు పన్నెండు అయితే?
అరే రామా, పన్నెండు అయితే పండుకో. నిద్ర నువ్వు పోతలేవు, నన్ను పోనిత్తలేవు. ఏందిరా ఈ నస నాకు? ఏమో.
Five minutes later.
అమ్మా అమ్మా అమ్మా,
అరే ఏందిరా manu, నిద్ర పోనీయవారా నన్ను?
అమ్మ, ఈ అల్లారం మోగుద్దానే మనం పెట్టిన టైంకి.
అరే రామా, ఆ ఫోన్ ఇటుదేరా, ఇటుదే, నా దగ్గర పెట్టుకుంటది. నేను అలారం మోగుడుతోట నేను లేపుతా గానీ కొంచెం నన్ను నిద్ర పోనీరా, నిద్ర వస్తుంది. ఎందుకు ఇట్లా చేస్తున్నావు రా manu?
సరే
పండుకో, నేను లేపుతా పన్నెండు గంటలకి.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
అమ్మా అమ్మే అమ్మే, లేవవే,
మళ్ళేందిరా నిద్ర పోనిత్తలేవు?
టైం చూడే.
ఇంకా టైం కాలే, పండుకోరా.
ఏ చూడు
వీడు నిద్ర పోడు, నన్ను నిద్ర పోనిత్తలేడు.
మమ్మీ, ఒకటైతుంది, నువ్వు పన్నెండింటికే లేపుతా అని మంచిగా నిద్రపోయినావు కదనే.
అవునరా manu, నేను నువ్వు నిద్ర పోనిచ్చినావా? ఎన్నిసార్లు లేపినావు? ఇక కన్ను అంటుకుంది తెలియాలే. అలారం కూడా మోగినట్టుంది కానీ మనకు తెలివి కాలేదురా. సరే అక్కనైతే లేపుదాం పట్టు.
అక్క లేవే, హ్యాపీ birthday అక్క.
లక్కీ, లక్కీయా, హ్యాపీ birthday to you రా బంగారు తల్లి.
Thank you.
నీకోసం ఇటు విషయం చెప్పడానికి నన్ను నిద్ర పోనీయలే, వీడు నిద్ర పోలే, ఊక లేపుకుంటూనే ఉన్నాడు నిద్ర.
అవునా మమ్మీ, thank you ఇద్దరికి.
ఎందుకురా బంగారం, మేమే అందరికంటే ముందు నీకు విషయం చెప్పాలని. తమ్ముడు పాపం నిద్ర పోకుంటున్నాడు రా నీకోసం.
సరే ఇక పడుకుందాం, పొద్దున్న లేవాలి డాడీ వచ్చే వరకు.
అవును వానిగా పడుకోరా, విషయం చెప్పినావు కదా, ఇక మంచిగా నిద్ర పో, పొద్దున మళ్ళీ అవన్నీ చేయాలి మనం.
పొద్దున్నే లేద్దామే.
ఆరింటికి.
ఇక అటు ఇటు అయితే తెల్లారుతుంది, వండుకో ఇప్పటికన్నా.
చూద్దాం. ఆరైతుంది. అమ్మా లేవే అక్క, లే, పొద్దున అయింది.
తెల్లారిందారా?
ఆరైతుంది.
అమ్మో ఆరైతుంది, నేను లేచి పని చేసుకోవాలి.
తొందర బ్రష్ చేసి స్నానం చేయాలి.
మీరు తొందర లేచి రెడీ కారి, స్నానం చేసి.
సరే.
One hour later.
అమ్మా నేను రెడీ.
రెడీ అయినవారా? తొందరనే రెడీ అయినవురా, మస్తు స్మార్ట్గా రెడీ అయినవురా బంగారము. అయితే ఇగో ఈ ఐదు వందలు తీసుకొని సాయన్న దగ్గరికి పోయి మా అక్క birthday సాయన్న నువ్వు కూడా రావాలని చెప్పి సాయన్నున్న నువ్వు చికెన్ తీసుకురాను ఒక కిలోన్నర.
మమ్మీ మనం కుండ చికెన్ చేస్తున్నాం కదా, కుండ ఇంట్లో ఉందా?
అరే manu కుండ మన ఇంట్లో ఎక్కడిదిరా, మన ఇంట్లో లేదు కుండ. గా రమేష్ అని ఉన్నాడు చూసినావా, వాళ్ళ ఇంట్లో ఉంటది కుండ. నువ్వు కుమారన్నకు మా అక్క birthday ఉంది, మనం ఈరోజు కుండ చికెన్ చేసుకుందామని చెప్పి కుండ వాళ్ళ ఇంటికి పోయి తీసుకొని రమ్మను కుమారన్నను.
సరే మమ్మీ, పోతన్నా.
సరేరా, తొందర రాన్రి.
ఇలా కుండ చికెన్. కుమారన్న
ఆ manu జోరుదారు తయారైనావు, కొత్త బట్టలు వేసుకున్నావు, ఇలా నీ birthday ఏంది?
బర్త్డేనే కానీ నాది కాదు కుమారన్న,
మరి ఎవరిది manu birthday? వేరేటోళ్ళ birthday అయితే నువ్వెందుకు కొత్త డ్రెస్ వేసుకున్నావు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వేరేటోళ్ళ birthday అయితే నువ్వెందుకు కొత్త డ్రెస్ వేసుకున్నావు?
వేరేటోళ్ళది కాదు కుమారన్న, మా అక్క birthday, అందుకే నేను కొత్త బట్టలు వేసుకున్నా.
ఏం చేద్దామంటావా?
ఓహో అవునా, మీ అక్కదా? మరి పార్టీ లేదా పుష్ప?
పార్టీ ఎందుకు లేదు కుమారన్న, పార్టీ ఉంది.
ఏం పార్టీ మరి? నేనైతే ఇలా అన్నం తినా, చికెనా మటనా మరి?
మటన్ కాదు కుమారన్న, చికెనే గాని కుండ చికెన్, కుండ చికెన్.
అబ్బా కుండ చికెన్ అమ్మను మస్తు టేస్ట్ ఉంటది, దాంట్లో వండుతానైతే. మరి ఇలా కొద్దిగా బాగా అండుర్రి, నా కడుపుకు చాలద్దా?
ఏం చేద్దామంటావా?
ఏ నువ్వెంత తింటావో తిను కుమారన్న, నీకంటే ఎవరు ఎక్కువ.
కానీ నువ్వు కుండ చికెన్ తినాలంటే ఒక పని చేయాలి.
ఏం పని manu?
గా రమేష్ అన్న ఇంటికి పోయి మా మమ్మీ పేరు చెప్పి ఒక కుండ తేవాలి.
గంతే కదా, నాకది చిన్న పని, గట్ల పోయి గిట్ల అత్తా.
ఆ ఆ సరే, మా ఇంటికి తీసుకోవా కుండ.
సరే నేను తీసుకొస్తా పో, నువ్వు మీ ఇంటికో.
ఆ సరే, నేను సాయనకి చెప్పత్తా.
సరే చెప్పు పో.
సాయన్న
ఆ చెప్పురా manu.
సాయన్న, ఇవాళ మా అక్క birthday.
అవునారా, అందుకే నువ్వు కొత్త బట్టలు వేసుకున్నావా?
ఆ ఆ
Happy birthday to you.
Sayanna, నాది కాదు birthday, మా అక్కది.
నేను చెప్పింది నీకు కాదురా manu, మీ అక్కకి చెప్పినట్టు చెప్పు.
సాయన్న, ఇప్పుడు నేను వచ్చింది మా అక్క బర్త్డేకి నిన్ను పిలిచేటందుకు. నువ్వు డైరెక్ట్ మా అక్కకే చెప్పొచ్చు ఇక birthday విషెస్.
ఓ అవునారా manu, సరే అత్తపా.
సాయన్న, అత్తప్ప అంటున్నావు, ఇప్పుడు నువ్వు వచ్చుడే మనం ఇద్దరం పోయి చికెన్ తేవాలి.
ఎందుకురా అమెరికా చికెన్ కూర అనుకుంటారా?
కాదు సాయన్న, మనం ఇవాళ కుండ చికెన్ దాట్ చేసుకుంటున్నాం.
అబ్బా కుండ చికెనారా, ఎంత మంచి వార్త చెప్పినవరా. నోరంతా సప్పవాడున్నది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నోరంతా సప్పవాడున్నది. పోయి మంచిగా దావత్ చేసుకుందాంపా.
సాయన్న, మనం దాట్ చేసుకోవాలంటే పోయి చికెన్ తేవాలి కదా, నీ బండి మీద పోయి చికెన్ తెద్దాంపా.
సరే పోయి తెద్దాంపా.
ఆ సైకిల్ ఆడ పెడతా.
పెట్టు,
ఎంత ఇవ్వాలి?
కిలోన్నర రెండు లెగ్గులు ఉంచు.
డాడీ ఇంకా అత్తలేడు కదరా.
ఇంకా వస్తలేరు.
manu మనలేడా?
manu
మన చికెన్ కేండు
చికెన్ వేండా? ఇగో నన్ను కుండ తీసుకురమ్మన్నాడు.
అటు manu చికెన్ కోయి అత్తలేడు, ఇటు ఇలా డాడీ అత్తలేడు. తొందర పోయిదామంటే
అయ్యో వీళ్ళు చెప్పని అత్త అయిపో, నాకు మస్తు ఆకలి అవుతుంది.
మస్తు అయిపో.
అత్తే పోవుడే, అన్ని రెడీ చేసి పెట్టినా.
మీరు అన్నీ రెడీ చేసి పెట్టిరా?
ఆ వాళ్ళు అచ్చుడే ఆలస్యం.
అలా అచ్చుడితోటి ఇక వెళ్ళడమే.
చూద్దాం. ఊరి
సాయన్న,
అగ్గో చికెన్ తీసుకొని వస్తారు.
మరి చికెన్ కొట్టద్దా?
వీళ్ళు వచ్చిరు కానీ డాడీ ఒకటి వస్తే
పట్టుకొని వచ్చినా
డాడీ రాలేదు ఇంకా,
రాలేదా?
ఇంకేది మనం అందరం రెడీ, అన్ని రెడీ చేద్దాం పారిగా.
రాలే కానీ
పోదాం
లోపల పెట్ట.
ఇక వీళ్ళ డాడీ వస్తే పోవుడే.
పారి ఆడికి.
పోదాం పా, తొందర వచ్చిన వాళ్ళే.
సరే
ఇంకా వస్తలేడు Mummy daddy.
ఇగో cake ఇవన్నీ తీసుకొచ్చిన. ముందుగా నీకు happy birthday to you.
Happy birthday Lucky.
Happy birthday Lucky.
Thank you sir.
ఇంత లేట్ ఎందుకు చేసినావు?
నా కోసం ఎదురు చూస్తారు కదా. ఇగో బాంబులు తీసుకొచ్చిండ్రు ఇలా.
నీకోసం వస్తానా మరి.
ఓ
ఇవి
ఏం బాంబులు ఇవి?
Money
money money bombs తర్వాత చిచ్చుబుడ్డీలు ఇట్లా తీసుకొచ్చిన.
money six shots.
ఆహా
నిన్ను పొద్దున్నే ఎప్పుడో రమ్మంటే
ఇప్పుడు అట్లా కాదు, ఇవన్నీ సమానం పెట్టేసి ఎక్కడికి పోడు.
ఆడ పెట్టినా.
రెడీ చేసినాం పోవుడే.
మామిడి తోటకి
ఇవాళ అక్కడ పెట్టిరా birthday? మన మామిడి చెట్లలో కాదా?
అక్కడనే మరి. కాదు
ఈ కుండ ఎందుకు కుండ
తోట్ల కుండ చికెన్.
కుండ చికెన్.
కుండ చికెన్ నీకు తెలియదు కదా,
చికెన్ birthday
అంతేనా?
కుండ చికెన్ తోటి కావాలని
daddy ready
చలో ఓకే రెడీ, వెళ్దాం పారేదానికి.
మరి నాకు కూడా ఆకలి అవుతుంది, ఇవాళ తొందరగా చేద్దాం.
ready వెళ్దాం, let's
okay పట్టుకో.
నేనైతే కుండ పట్టుకుంటానా.
go.
ఒక బ్యాగ్లో పెడతా ఇవన్నీ ఇక.
ఇది చికెనా?
సరే ఇక్కడనేనా ఇక
దీనా దీనా
అటు పోదాం.
అటు పోదాం మాడితోట్లకు.
మనం?
సామాన్ అంతా మనిషి కూడా మనిషి కూడా పట్టుకొని
Daddy మనం మామిడి తోటలు వస్తే ఎప్పటికైనా అవుతుంది. ఈసారి చింత చెట్టు కాడ చేసుకుందాం.
అవును మన పొలం కాడనే చేసుకుందాం.
సరే పాడ వేసుకుందాం పాడు అయితే. ఇప్పుడు మన పొలం కానీ వేసుకుందామా?
ఇప్పుడు అక్కడికి వద్దా?
అద్దు అద్దు
మామిడితోట అద్దా?
అద్దు
అయినా మామిడితోటలో పూత పూసిన ఈ చెట్లు వాళ్ళు ఏమని అంటారులే, మనం ఇక్కడే తప్పని.
సరే పారి.
మరి
ఏం కాదు పాటు మరి
మన పొలం కాడ మంచిగా మనం
మన అనేది కూడా కరెస్టే.
ఇన్నే చేద్దాం పట్టు.
ఈ చింత చెట్టు కింద ఇక్కడ మంచిగానే ఉంది.
చేద్దాం పట్టు.
చేప ఇటేసి ఇక్కడనే వేసుకుందాం బెటర్.
ఇక్కడ కట్టాలు ఉన్నాయి మంచిగా.
ఇది మనం ఒకసారి అంతకుముందు ఇక్కడ మనం కందికాయలు ఉడకబెట్టి చికెన్ వీడియో చేయలేదా?
చికెన్ దిగాల పెట్టి కట్టెకి
అప్పుడు బండలు ఇంకా ఉన్నాయి ఇక్కడనే. చేప పట్టు. మనం ఏం చేస్తున్నావు ఇప్పుడు?
చికెన్ కలుపుడు.
సాయి ఏడుస్తున్నావా?
ఇగో ఇల్ల
ఏడుస్తున్నాడా సాయి అన్న?
ఉల్లిగడ్డ కట్ చేస్తానా?
ఇల్ల ఇల్ల
అందుకే ఏడుస్తున్నావా అని అడుగుతున్నా.
ఏ కన్నీళ్ళు ఇంకా రాలే.
లక్ష్మీతో నువ్వు
ఆనియన్ పొట్టు తీస్తున్నా.
పొట్టుకొని వేయాలి.
మానవ ఇప్పుడు నువ్వేం చేస్తావు?
Chicken mixing
అబ్బా ఇప్పుడు మానవేనా కుకింగ్?
నో.
కుకింగ్ మమ్మీ కుమారన్న, కుమారన్ననేమో మంట, మమ్మీ ఏమో కుకింగ్.
కుమార్ వచ్చేసి ఇక్కడ పొయ్యితో కష్టపడుతున్నాడు.
ఇవాళ కట్
అంటుకుంటలేదు పోయి.
అంటుకుంటలేదా?
మమ్మీ ఎట్లా కట్ చేయాలి?
మాదైతే పొయ్యి అయితే అంటుకుంటలేదు, మరి ఏమవుతుందో.
చూసా కిలోన్నర చికెన్, రెండు లెగ్ పీస్లు, నీకొకటి నాకొకటి.
చూసిండ్రా?
కుమార్ అన్నకు సాయి అన్నకు నాకు లేదా?
లేవు మా ఇద్దరికే. అక్క బర్త్డే కాబట్టి అక్కకొకటి, నిన్న కావాలి ఎట్లకేసి.
అంతేనా గాబరాల పాప?
నేనైతే పొయ్యి అయితే అంటుకుంది. కుమార్ అయితే చాలా కష్టపడి అయితే ముట్టించాడు పొయ్యిని.
అంటుకుందా? ఓకే
మా అమ్మ అయితే ఇప్పుడు చికెన్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం అయితే వేసింది. ఇప్పుడైతే నేనైతే మిక్స్ చేస్తా.
లక్కీ.
అయిపోయింది. మమ్మీ, కుండ చికెన్ మంచి ఉంటుందా? ఎప్పుడైనా తిన్నావా నువ్వు?
అరే లక్కీ, నేను కూడా కుండ చికెను ఎన్నడూ తినలేదురా, ఈ రోజే ఫస్ట్.
మమ్మీ మరి నీకెట్లా తెలుసే?
యూట్యూబ్లో చూస్తలేనారా? యూట్యూబ్లో చూసే ఇప్పుడు కూడా చేస్తున్నా. ఎట్లుంటుందో తిని చూద్దాం.
ఓహో,
సాయి నువ్వు తిన్నావా ఇవరకు?
నేను తిన్నా,
కుమారు నువ్వు
కుమార్ పోయి
రెడీ, నేను కూడా తిన్నా.
తిన్నావా?
తిన్నావా?
నేను కూడా తిన్నా.
తిన్నారా మీరు అందరూ?
లక్కీ నేను కూడా తిన్నా. manu నేను కూడా తిన్నా.
ఎట్లుంటుంది డాడీ?
ఉంటుంది. ఆకులు వేసుకొని తినాలి, ఇంకా మస్తు ఉంటుంది.
మస్తు ఉంటుంది. ఇంకా అరటాకు తీసుకొచ్చుకొని అందులో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఓకే కుండ పెట్టేసేయండి.
పెడుతున్నాం ఇక. కొంతసేపు ఇది మంచిగా పట్టుకుంటాయి పీసులకు అన్నిటికీ మసాలా.
పెట్టేసేయి.
వేసేయి.
కొంచెం వాటర్ మంచిగా సాయి అవి
సాయి cake ఎక్కడ కట్ చేస్తాం? అక్కడ పోయి మనం బెలూన్స్ గాలి నింపేసి కట్టాలి.
కొంచెం
బెలూన్స్ తీసుకున్నా, తెచ్చిన వాళ్ళనే.
కడదాం.
తీసుకొచ్చిన.
ఫస్ట్ cake తిందామా?
లేదు ఫస్ట్ చికెన్ తిన్నాకనే కటింగ్ కానీ రెడీ చేయాలి మనకు, మళ్ళా లేట్ అవుతుంది.
దాయిటు
టడా స్టార్ మహిళ.
చూడండి.
సాయి డెకరేషన్ మస్తు చేస్తున్నారు కదా బెలూన్స్తో.
ఆ, అట్లే మరి వేరే ఉంటుంది.
manu అక్క బర్త్డేకి చాలా కష్టపడుతున్నావు.
యా, బుగ్గలు కట్టుడు అయితే అయిపోయింది.
manu చికెన్ కూడా అయిపోయిందిరా, తొందర రండి.
కూర్చున్నాం రారిగా.
అయ్యో థమ్స్అప్ తేవాలి కదా.
అయ్యో థమ్స్అప్ బోల్పాలు లేవాలి.
తేవాలి.
పోరి
తేపో మరి సాయి,
పోతాను.
సాయనా
ఇగో manu డబ్బులు తీసుకో, ఇగో పోయి తీసుకో.
తొందర పోయి థమ్స్అప్
రండి, కూర వేడి వేడి ఉన్నప్పుడే తినాలి, మంచిగా ఉంటుంది.
ఇగో
ఎంత బాగుందో.
మేము వచ్చినాం ఇక, పెట్టుర్రి ప్లేట్లు.
వచ్చి రారి, చేతులు ఆడుకున్నాం ఇక మీకోసమే చూస్తాను అప్పటి నుండి.
అయిపోయింది రండి, మీరే లేట్, మేము వెయిటింగ్.
వచ్చేసినాం.
చేతులు ఆడుకొని కూర దించేసి
ఓకే కూర్చోండి అందరూ, చికెన్ గంజులో పెడదాం.
కూర్చుంటాను.
మమ్మీ మంచి వాసన వస్తుంది.
అవునరా, మంచి వాసన వస్తుంది. మనము ఇలా వాటర్ పోయకున్నా కానీ వాటర్ పోయకున్నా కానీ ఇంత మంచిగా ఉడికింది.
నాకు ఆకలి అవుతుంది మమ్మీ ఫస్ట్.
ఓకే, అందరికి పెట్టాలి ఇక.
థమ్స్అప్ పోతే అందరికి పట్టుకోరి గ్లాసులు.
మమ్మీ ఓ గ్లాస్ పట్టు.
నీ గ్లాస్
ఓకే
మనకు leg piece
Mummy leg piece.
మనం
వస్తుంది.
సూపర్ ఉంది. మనం బాంబులు పెట్టాలి ఇప్పుడు. మనీ బాంబులు అవి. నీకు ఎంత మనీ కావాలన్నా తీసుకో.
నాకైతే కావాలి
నాకు ఒక కోటి కావాలి, ఇస్తారా?
డాడీ. నెక్స్ట్ టైం బొంగు చికెన్ చేయాలనే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్కనైతే cake అయితే కట్ చేస్తుంది.
ఏ లక్కీ ఓపెన్ చేయి cake.
Wow, cake అయితే చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు birthday సెలబ్రేషన్ స్టార్ట్. దీని తర్వాత మాత్రం ఇక్కడ మనీ బాంబ్స్ ఉన్నాయి, వాటిని అయితే పేల్చేస్తాం. మనీ అయితే happy birthday to you, happy birthday to
Happy birthday.
Lakshmi Charitha,
happy birthday to you
happy birthday to
Happy
Lakshmi
happy
birthday
Charitha,
to you Lakshmi Charitha, బంగారు తల్లి.
happy birthday to you Lakshmi Charitha.
ఆపు manu, ఆపు ఇంకా.
అదా cake అడేది అట్లా అట్లా రా,
ఓకే,
ఇట్లా రా, ఇటు రా manu, అటు అటు.
అట్లా రా. ఓకే, కట్ చేయరా cake. ఇప్పుడైతే birthday సెలబ్రేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు బాంబులు ఉన్నాయి, ఇక బాంబులు పెట్టేస్తారు మనోళ్ళు, డ్యాన్స్ ఇరగదీస్తారు.
పెడుతున్నావారా manu? పెట్టు పెట్టు.
ఇవి అక్కకి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనీ బాంబు అయితే ముట్టిస్తున్నాం. ఇట్రా.
మమ్మీ
ఏ ముందే చెప్పిన పైసలన్నీ నాయ, తర్వాత మీరు ఏరుకోవాలి.
ఓకే, ముట్టించేసాయి కుమార్, ముట్టించే.
ఓ పేలుతున్నాయి పేలుతున్నాయి పేలుతున్నాయి. లక్ష్మీ చరిత అగో బాంబులు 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 బాంబులు. పైసలు పైసలు పైసలు. అగో చూడండి,
రెండు వేల నోటు బాబు, రెండు వేల నోటు, రెండు వేల
పైసలు కట్టలు కట్టలు వెళ్తున్నాయి.
ఇగో
Two thousand notes, hundred notes చాలా వెళ్తున్నాయి.
అన్న ఒకటి చెప్పు
చూడండి,
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమన్నా
ఉన్నాయన్నీ.
ఇవన్నీ పేపర్లు అయితే అటు గాలికి వెళ్ళి అక్కడ పడ్డాయి.
పైసలు పైసలు
అగో కుమార్కు చూడు ఎన్ని దొరికాయో.
ఇగో మా డబ్బా నిండలే, నన్ను మొదలు
ఎగురురి.
వస్తుంది అబ్బా, ఇది వెరైటీ వస్తుంది.
చిన్నగా వచ్చినా మంచిగా వస్తుంది.
వావ్, సూపర్ ఉంది.
దాని మీద డబ్బా
చూసారు కదా ఫ్రెండ్స్, మా అక్క birthday సెలబ్రేషన్ అయితే అయిపోయింది.
చాలా బాగా జరిగింది, ఎంజాయ్
మస్తు ఎంజాయ్ చేసినాం. బాంబులు కూడా మంచిగా.
బాంబులు, అలాగే కుండ చికెను,
తిన్నాము, బాంబులు, cake,
అట్నే పైసలు కూడా.
cake.
చికెను, ఇలా అన్ని రకాలుగా చాలా చాలా బాగా జరిగింది మా లక్ష్మీ చరిత birthday.